హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. మన దేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శించుకోవాలని ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది. కానీ ఆ కోరిక కోరికలాగానే కొందరికి మిగిలిపోతుంది. కొందరు దర్శించుకున్న భాగ్యం ఆ భగవంతుడు కొందరు కల్పిస్తాడు. కానీ చాలామంది ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్నీ దర్శించుకున్న అవకాశం చాలా కొద్ది మందికే ఉంటుంది. ఎందుకంటే చాలామందికి అనుకూలించకపోవచ్చు, ఆర్థికంగానో కొంచెం ఇబ్బందుల వల్లనో కావచ్చు, అనారోగ్యపరంగానో కావచ్చు, వెళ్ళలేని పరిస్థితిలో ఉంటారు. సో అలాంటి వారి కోసం ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ దర్శించుకోవాలనే ఒక సంకల్పంతో, అయ్యో ఇలా చాలామంది ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ దర్శించుకోలేకపోతున్నారని ఈ దేవాలయం వాళ్ళు చూడండి ఎంత చక్కగా ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ ఒకటే చోట, ఈ భారతదేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ కూడా ఒకటే చోట ప్రతిష్ఠించి మనందరి చేత ఆ స్వామివార్లకు అభిషేకించే భాగ్యాన్ని మనకు కలిగించినందుకు నిజంగా చాలా మనందరం ధన్యులమని చెప్పొచ్చు. నిజంగా ఈ ఆలోచన వచ్చినందుకు నిజంగా ఆ దేవాలయం వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ కూడా, ప్రతి జ్యోతిర్లింగం ఎక్కడెక్కడ ఉంది, ఆ జ్యోతిర్లింగం పేర్లేంటి అన్నీ కూడా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో వాళ్ళు గోడల మీద పేర్లు రాశారు. మనకి ఇక్కడ కనబడుతున్నాయి ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ ఒకటే చోట. ప్రతి లింగానికి ఆ స్వామివారి వాహనం కూడా ప్రతిష్ఠించారు. స్వామివారి వాహనం నందితో పాటు ఎక్కడెక్కడ ఏ జ్యోతిర్లింగం ఉందనేది మనకు ఇక్కడ ప్రతిష్ఠించారు. సో చూస్తున్నాం ఇక్కడ pashupathinath స్వామి లింగం మనకి ఈ దేవాలయం రాగానే ఈ జ్యోతిర్లింగాలలో మొదటగా కనబడుతుంది pashupathinath. 5 ముఖాలు గల shiva ఇక్కడ మనకు దర్శనమిస్తుండు. మొత్తం పంచముఖాల pashupathinath. కాఠ్మండు నేపాల్లో ఈ pashupathinath స్వామి మనకు దర్శనమిస్తారు. మనం అక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో మనం ఉండొచ్చు, కొందరు వెళ్ళొచ్చు. కానీ మనందరికీ అక్కడ ఎలా అయితే ఉందో, ఆ స్వామివారు ఎలా అయితే దర్శనమిస్తారో, సో అట్లాగనే సేమ్ ఇక్కడ కూడా మనకు ఆ పశుపతినాథ్ను మనకి ఇక్కడ ప్రతిష్ఠించినారు. అలాగే pashupathinath స్వామికి వాహనం ఏదైతే ఉందో నంది వాహనం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. సో ఇక్కడి నుంచి మనకి ఇక ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రారంభమవుతున్నాయి. సో మొదటగా మనకు దర్శనం ఇచ్చే గుజరాత్ Somnath లోని సోమనాథేశ్వర స్వామి.
ద్వాదశ జ్యోతిర్లింగాల్లో సోమనాథేశ్వర స్వామి మనం ఇప్పుడు దర్శించుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి ప్రతి ఒక్క జ్యోతిర్లింగానికి మనం ఇక్కడ అభిషేకం చేసుకునేందుకు ఈ పక్కన నల్లాల ఏర్పాటు చేశారు. అక్కడ స్వచ్ఛమైన నీరును పట్టుకొని స్వామివారికి అభిషేకించుకునే అవకాశాన్ని కూడా కల్పించారు. సో మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో గల మల్లికార్జునేశ్వర స్వామి దర్శనం చేసుకుంటున్నాము. ఈ శివలింగము మల్లికార్జునేశ్వర స్వామి, శ్రీశైలంలో కొలువై ఉన్న మల్లికార్జునేశ్వర స్వామి. సో అలాగే ఇక్కడ స్వామివారి నంది వాహనము. అలాగే మనం ఇప్పుడు ఇంకోటి శివలింగాన్ని మనం దర్శించుకోబోతున్నాం. మధ్యప్రదేశ్ ఉజ్జయిన్లో ఉన్న Mahakaleshwar స్వామిని మనం దర్శించుకుంటున్నాం. ఇప్పుడు మీకు కనబడుతుంది Mahakaleshwar స్వామి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, Mahakaleshwar స్వామి, స్వామివారి వాహనం నంది వాహనం కూడా ఇక్కడే ఉంది. అలాగే మనకి ఇప్పుడు మధ్యప్రదేశ్లోని Omkareshwar స్వామి, మనం ఇక్కడ Omkareshwar స్వామిని మనం దర్శించుకుంటున్నాం. ఇప్పుడు ఈ శివలింగం Omkareshwar స్వామిది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మనము మహారాష్ట్ర పార్లీలో ఉన్న Vaidyanath స్వామి శివలింగం ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వైద్యనాథేశ్వర స్వామి ఇక్కడ మనకు కొలువై ఉన్నారు, స్వామివారి వాహనము. అలాగే ఇప్పుడు మనము మహారాష్ట్ర పూణేలో ఉన్న Bhimashankar స్వామి చూస్తున్నాం. అక్కడ ఎక్కడైతే అక్కడ జ్యోతిర్లింగం ఎలా ఉందో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో సేమ్ అదే విధంగా ఇక్కడ ప్రతిష్ఠించారు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా అద్భుతంగా ప్రతిష్ఠించారని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు మనం నెక్స్ట్ మనం చూడబోయేది తమిళనాడు రామేశ్వరంలో ఉన్న రామనాథ స్వామి శివలింగము. చూడండి అక్కడ ఎలా అయితే ఉందో మనం పానపట్టం చూస్తున్నాం. ఇక్కడ నాలుగు మూలలు చక్కగా పానపట్టం నాలుగు మూలలుగా ఉంది. సో రామేశ్వరంలో అయితే ఎలాగుంటుందో సేమ్ ఇక్కడ కూడా అక్కడ అట్లాగే ప్రతిష్ఠించినారు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా అన్ని లింగాలను ఇక్కడ ప్రతిష్ఠించారు మన అందరి కోసం. ఇది నిజంగా ఈ జన్మలో చేసిన పుణ్యమే అని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు మనం మహారాష్ట్రలో ఉన్న Nageshwar స్వామి మా శివలింగాన్ని చూస్తున్నాము. Nageshwar స్వామి శివలింగం చూస్తున్నాం కదా, అక్కడైతే ఎలా ఉందో సో ఇక్కడ కూడా అలాగే ఉంది. రియల్గా ఫ్రెండ్స్ నేను కూడా వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ మనకున్న పరిస్థితులలో మనకు అన్ని ద్వాదశ జ్యోతిర్లింగాలు చూసే అవకాశం ఎప్పుడు కలుగుతుందో తెలియదు. కానీ నిజంగా ఫ్రెండ్స్ అనుకోకుండా ఈరోజు ఈ దేవాలయానికి రావడము, ఇక్కడ ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇక్కడ చూడడం చాలా అద్భుతంగా అనిపించింది ఫ్రెండ్స్. వెంటనే మీ అందరికి చూపించాలనే ఉద్దేశం మీద ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ కాశీలో ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి. సో కాశీ విశ్వేశ్వరలో ఉన్న స్వామి ఎట్లయితే అక్కడ కూడా పానపట్టం ఎలా ఉందో సేమ్ అట్లాగనే ఉంది. ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి లింగం ఎట్లే ఉంది చూడండి. కాశీ విశ్వేశ్వర స్వామి సో అలాగనే ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి వాహనం, నంది వాహనం ఇక్కడ ఉంది. అలాగే ఇప్పుడు మహారాష్ట్ర నాసిక్లో ఉన్న Trimbakeshwar స్వామి ఎట్లుంది చూడండి. om namaha shivaya. చూడండి, ఈ శివలింగం చాలా డిఫరెంట్గా ఉంది, చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. om namaha shivaya, om namaha shivaya, హర హర మహాదేవ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే ఉత్తరాఖండ్ Kedarnath, ఉత్తరాఖండ్లో ఉన్న Kedarnath లో ఉన్న కేదారేశ్వర స్వామి అక్కడైతే ఎట్లా ఉందో శివలింగం, సో ఇక్కడ కూడా అట్లాగనే ప్రతిష్ఠించినారు మనందరి కోసం. ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోండి ఫ్రెండ్స్. రండి ఒకసారి ఈ దేవాలయానికి, చాలా అద్భుతంగా ఉంది దేవాలయము. సో చివరిగా మహారాష్ట్రలో ఎల్లోర్లో ఉన్న Grishneshwar స్వామి. సో Grishneshwar స్వామి మనకి ఇప్పుడు దర్శనం ఇస్తున్నాడు చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ, స్వామివారి వాహనం. ఇలా ప్రతి శివలింగానికి స్వామివారి వాహనాన్ని కూడా వాళ్ళు ప్రతిష్ఠించినారు. సో నిజంగా అద్భుతంగా అనిపిస్తుందండి ఇక్కడ. ప్రతి ఒక్కరు ఇక్కడ స్వామివారిని అభిషేకించుకునేందుకు, అభిషేకించి మనం తెచ్చుకున్న ఇంకా ఇతర ద్రవ్యాలతో కూడా అభిషేకించుకునే విధంగా వీలు కల్పించారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది. చాలా ఇలాంటి దేవాలయం చాలా అరుదుగా ఉంటాయి. సో అన్ని ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ కూడా ఒకటే చోట మనందరికీ దర్శనం ఇచ్చే అవకాశాన్ని ఈ దేవాలయం వాళ్ళు ఇచ్చారు. వాళ్ళందరికీ నిజంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన మీరందరూ కూడా మీకు వీలు చూసుకొని ఈ దేవాలయానికి వచ్చి మీరు దర్శించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో, ఒక మంచి దేవాలయము, ఈ జ్యోతిర్లింగాలన్నీ కూడా ఒకటే దగ్గర ఉన్నాయని మీకు చూపించాలని ఒక సంకల్పంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరోసారి మీకు జ్యోతిర్లింగాలన్నీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, భక్తులందరూ కూడా అభిషేకం చేసుకునేందుకు వీలుగా చక్కగా నల్లాలు అరేంజ్ చేశారు. ప్రతి శివలింగానికి అభిషేకం చేసుకునే వీలుగా దేవాలయం వాళ్ళు ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించినారు. చూస్తున్నారు, భక్తులందరూ చాలా చక్కగా అభిషేకం చేసుకుంటున్నారు.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్ వచ్చేసి మనకు ఉప్పల్ రింగ్ రోడ్ నుండి ఘట్కేసర్ వైపు వెళ్తుంటే పోచారం గ్రామంలో ఈ దేవాలయం ఉంది ఫ్రెండ్స్. ఇది స్ఫటికలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలండి. ఇది ఉప్పల్ రింగ్ రోడ్ నుండి సరిగ్గా 12 కిలోమీటర్ దూరంలో ఈ దేవాలయం ఉంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్, గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను ఫ్రెండ్స్.
గూగుల్ మ్యాప్ ద్వారా మీరు ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఘట్కేసర్కి నియర్ బై ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మరికొద్ది మందికి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, ధన్యవాదాలు.